బుల్లితెర నుంచి బిగ్ బాస్ వరకు, నటుడు నుంచి నిర్మాత వరకు, ఉద్యమాల నుంచి రాజకీయాల వరకు ఆయన జీవితంలో ఎన్నో వివాదాలు, మరెన్నో పోరాటాలు. ఆర్టిస్ట్గా, హీరోగా, ప్రొడ్యూసర్గా, ఒక రైటర్గా, ఒక డైరెక్టర్గా, పొలిటీషియన్గా రాణించిన ఆయన మాట్లాడితే ఎటకారంగా ఉంటుంది, కానీ అందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కొంతకాలం సినిమాలకు చిన్న బ్రేక్ ఇచ్చి ఇప్పుడు 90s middle class biopic తో బ్లాక్ బాస్టర్ హిట్ ను సొంతం చేసుకున్న శివాజీ గారి జీవితంలో మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాలు, ఇక ఆయన జీవితంలో రూమ్ రెంట్ కట్టలేని పరిస్థితులలో ఆయనకు సహాయం చేసింది ఎవరు వంటి విషయాలు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ శివాజీ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. శివాజీ సొంటినేని అలియా శివాజీ, ఈయన 1968 జూన్ 30న గుంటూరులోని గురుజువుల్లో ఒక మధ్య తరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి సొంటినేని వెంకటేశ్వరరావు, తల్లి ఝాన్సీ లక్ష్మి. ఇతనికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. తండ్రి ఊర్లోనే వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఇక శివాజీ తన స్కూలింగ్ ని గురుజువుల్లోని ప్రాథమిక పాఠశాలలో చదివారు. చదువుల్లో అంతంత మాత్రంగా ఉన్న శివాజీ తన హై స్కూల్ ని నర్సారావుపేటలోని ZPHS high స్కూల్లో చదువుతున్నప్పుడు 10వ తరగతిలో ఫెయిల్ అయ్యారు. ఇక చదవడం తన వల్ల అవ్వట్లేదని చదువులను మానేద్దామనుకుంటే అమ్మా నాన్న బలవంతం చేయడంతో మళ్ళీ 10th exams రాసి ఎలాగోలా పాస్ అయ్యాడు. ఆ తర్వాత ఇంటర్లో బైపీసీలో చేరినా అక్కడ కూడా తనకేమీ అర్థం కాకపోవడంతో ఇంటర్లోనూ ఫెయిల్ అయ్యాడు. ఇక తన వల్ల చదవడం అవ్వట్లేదని ఏదైనా పని చేయాలని డిసైడ్ అయి తల్లిదండ్రులకి చెప్పగా వారు కూడా చేసేదేమీ లేక తన ఇష్ట ప్రకారమే వదిలేశారు. అలా శివాజీ 1986లో హైదరాబాద్కు వచ్చి తన బంధువుల ఇంట్లోనే ఉంటూ జాబ్ కోసం ట్రై చేసేవాడు. ఇక అప్పట్లో జీడిమెట్లలోనే ఎక్కువగా ఫ్యాక్టరీస్ ఉండడంతో అక్కడ పని కోసం ట్రై చేయగా ఒక ఫ్యాక్టరీలో క్లీనింగ్ సెషన్లో పని దొరికింది. అలా కొన్ని నెలలు పనిచేసిన తర్వాత అక్కడ పని కాస్త కష్టంగా ఉండడంతో వేరే ఫ్యాక్టరీలో జాయిన్ అయ్యారు. అలా తను పనిచేసే ఫ్యాక్టరీస్ మారుస్తూనే ఉండేవారు. ఇక తను పడే కష్టాన్ని చూసిన తన దగ్గర బంధువు శివాజీతో, నువ్వు డిగ్రీ చేస్తే ఇలా గొడ్డు కష్టం చేయాల్సిన అవసరం ఉండదు, దర్జాగా మేనేజర్ పోస్ట్ లో ఉండొచ్చు అనగానే శివాజీ కూడా అతను చెప్పింది కరెక్టే అనిపించింది. దీంతో పని మానేసి ఊరికి వెళ్ళాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత 1988లో గుంటూరులోని రామారావు కాలేజీలో BA డిగ్రీలో చేరారు. అలా మంచి జాబును సంపాదించాలని తన డిగ్రీని కష్టపడి పూర్తి చేశారు. ఇక BA certificate తో 1992లో మళ్లీ హైదరాబాద్కు వచ్చి జాబ్ కోసం ట్రై చేశారు. కానీ BA డిగ్రీని చూసి ఎవరు జాబ్ ఇవ్వకపోయేసరికి మళ్లీ ఒక ఫ్యాక్టరీలో లేబర్ గా జాయిన్ అయ్యారు. ఇక అక్కడ కూడా పని నచ్చక, వచ్చే జీతం సరిపోక, ఏ పని చేయాలో తెలియక సతమతమయ్యేవారు. ఇలా ఉన్నప్పుడే దూరదర్శన్ టీవీలో ప్రొడ్యూసర్ గా కొన్ని షోస్ ని చేసిన జీవి సుబ్బయ్య గారిని తన బంధువు ద్వారా శివాజీ కలవడం జరిగింది. అలా మాటల్లోనే ఏదైనా పని ఉంటే చెప్పమని అడగ్గా అందుకు సుబ్బయ్య గారు ఒక ఆర్ట్ డైరెక్టర్ దగ్గర అసిస్టెంట్ గా చేర్పించారు. అలా అటు అసిస్టెంట్ గా పనిచేస్తూనే ఎడిటింగ్ వర్క్ ను కూడా నేర్చుకున్నారు. ఇలా పనిచేస్తున్నప్పుడే దూరదర్శన్ లో డైరెక్టర్ అయిన కాదంబరి కిరణ్ ని శివాజీ ఒక షోలో కలవడం జరిగింది. ఇక శివాజీ యాక్టివ్ గా పనిచేసే విధానానికి ఇంప్రెస్ అయిన కాదంబరి గారు శివాజీని అసిస్టెంట్ డైరెక్టర్ గా చేర్పించుకున్నారు. ఇక ఆ టీంలోనే పూరి జగన్నాథ్ అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేయడం విశేషం. అలా కొన్ని సీరియల్స్ కి అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేస్తున్నప్పుడే కెఎస్ రామారావు అనే ప్రొడ్యూసర్ ఒక శాటిలైట్ ఛానల్ ని స్టార్ట్ చేశారు. ఈ విషయాన్ని తెలుసుకున్న శివాజీ అసిస్టెంట్ డైరెక్టర్ గా పని మానేసి శాటిలైట్ ఛానల్లో అసిస్టెంట్ ఎడిటర్ గా చేరారు. ఇక అక్కడ ఎడిటింగ్ వర్క్ కి కావాల్సిన టెక్నిక్ ని బాగా నేర్చుకుని ఆ తర్వాత జెమినీ టీవీలో ఎడిటర్ గా జాబ్ ను సంపాదించుకున్నారు. ఇక అలా వర్క్ చేస్తున్నప్పుడే డైరెక్టర్స్ గలగలా మాట్లాడుతూ తనకున్న కామెడీ సెన్స్ తో అందరినీ నవ్విస్తూ ఉండేవారు. ఇక దీన్ని గమనించిన ప్రోగ్రామ్ డైరెక్టర్ శివాజీ ఒక ప్రోగ్రామ్ లో యాంకర్ గా చేసే ఛాన్స్ ఇచ్చారు. అలా యాంకర్ గా పనిచేస్తూనే ఇంకోవైపు జెమినీ టీవీలో వచ్చే సీరియల్స్ లో చిన్న చిన్న పాత్రల్ని పోషించేవారు. అలా తనని టీవీలో చూసిన శివాజీ ఫ్యామిలీ ఎన్ని రోజులని సీరియల్సే చేస్తాం, సినిమాలు కూడా ట్రై చేయమని ఎంకరేజ్ చేశారు. ఇక శివాజీ ఈ జోస్తోనే ఒక ఫోటోషూట్ ని చేసి ఆ ఫొటోస్ ని పట్టుకుని ప్రతి ఆఫీస్ కి ఛాన్సుల కోసం వెళ్లేవాడు. అలా ట్రై చేస్తున్నప్పుడే యాంకర్ గా ఫేమస్ అయిన శివాజీని ఒక ఆడిషన్ లో డైరెక్టర్ సురేష్ కృష్ణ గారు చూసి చిరంజీవి గారి మాస్టర్ సినిమాలో శివాజీకి ఒక చిన్న పాత్ర చేసే ఛాన్స్ ఇచ్చారు. ఇక శివాజీ గారి మాటలు, మాస్టర్ సినిమాలో నేను ఒక చిన్న వేషం వేశాను. ఆ సినిమా సమయంలో చిరంజీవి గారితో కలిసి మేమంతా శ్రీశైలం నుంచి వస్తున్నాం. అప్పుడు నా గురించి చిరంజీవి గారికి వేణుమాధవ్ చెప్పాడు. అన్న శివాజీ రూమ్ రెంట్ కట్టలేక ఇబ్బంది పడుతున్నాడు, టెన్షన్ పడుతున్నాడు అని చెప్పాడు. అవునా అంటూ చిరంజీవి గారు వెంటనే 10,000 రూపాయలు తీసి ఇచ్చారు. ఆ డబ్బులు నాకు 6-7 నెలలు వచ్చాయి అని శివాజీ గారు రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో స్వయంగా చెప్పుకొచ్చారు. అలా మాస్టర్ మూవీ జరిగేటప్పుడే సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి, ప్రేమంటే ఇదేనా అనే మూవీస్ లో కూడా శివాజీ ఫ్రెండ్ క్యారెక్టర్స్ ని చేశాడు. ఇక ఆ మూవీస్ 1997, 1998లో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. కానీ ఆ మూవీస్ వల్ల శివాజీ కెరియర్ కి మాత్రం ఎలాంటి యూజ్ అవ్వలేదని చెప్పొచ్చు. ఆ తర్వాత ఎంత ట్రై చేసినా సినిమాల్లో తనకు ఛాన్సులు రాకపోయేసరికి మళ్ళీ యాంకర్ గా కొనసాగించేందుకు నిర్ణయించుకున్నారు. కానీ అప్పటికే శివాజీ ప్లేస్ లో వేరే యాంకర్స్ ని రీప్లేస్ చేసేశారు. దీంతో శివాజీ కథ మళ్ళీ మొదటికి వచ్చింది. ఇక అలా ఉన్నప్పుడే డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు పరదేశీ అనే మూవీని కొత్త వాళ్ళతో తీయాలని 2000 సంవత్సరంలో ఒక కాంటెక్స్ట్ ని కండక్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ గురించి తెలుసుకున్న శివాజీ అందులో పాల్గొన్నారు. చివరి వరకు పోటీలో నిలిచారు శివాజీ. కానీ ఫైనల్లో ఎలిమినేట్ అయ్యారు. ఇక్కడి నుంచి ఆయనకు పరిచయాలు కూడా పెరిగాయి. ఆ తర్వాత ఆయన లైఫ్ తిరిగేలా పలు అవకాశాలు కూడా వచ్చాయి. ఆ తర్వాత వెనువెంటనే బ్యాచిలర్, ఫిలిం నగర్, బ్రహ్మచారులు సినిమాలు చేశారు. తర్వాత కళాశాల, యువరాజు, ప్రియమైన నీకు, లయోలా కాలేజీ సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. ఆ తర్వాత ఖుషి సినిమాలో బాబు పాత్ర చేశారు శివాజీ. ఆ తర్వాత రవితేజ, శివాజీ, బ్రహ్మాజీ కలిసి ముగ్గురు హీరోలుగా చిరంజీవులు సినిమాలు నటించారు. ఇది కూడా బాగానే ఆడింది. ఆ తర్వాత భార్య సినిమాలు నటించారు. ఇక శివరామరాజు చిత్రంలో తమ్ముడిగా అద్భుతంగా నటించారు. ఇక ఇంద్ర సినిమాలో గిరి పాత్ర నెగిటివ్ రోల్లో అదరగొట్టేశారు. ఆ తర్వాత సందడి సందడి, అదృష్టం సినిమాలో అవకాశాలు వచ్చాయి ఆయనకు. ఇక శ్రీకాంత్ తో కలిసి ఒట్టేసి చెబుతున్న సినిమాలో నెగిటివ్ రోల్లో ఆఫర్ వచ్చింది. ఆ తర్వాత మిస్సమ్మ చిత్రంలో చేశారు. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఆయన లైఫ్ మరోసారి ఇక్కడ టర్న్ అయిందని చెప్పాలి. 2003లో ఈవీవి గారి దర్శకత్వంలో ఆడంత అదో టైప్ అనే చిత్రంలో కూడా నటించారు. వరుసగా హీరోగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా మారిపోయారు ఆయన. హీరోగా 60-70 సినిమాలు చేసిన ఆయన పలువురు హీరోలకు గాత్రదానం కూడా చేశారు. తెలుగులో జయం, దిల్, సంబరం సినిమాలకు నితిన్ కి డబ్బింగ్ చెప్పారు. ఉల్లాసంగా ఉత్సాహంగా సినిమాలు యశో సాగర్ కి డబ్బింగ్ చెప్పారు. అలాగే ఉదయ్ కిరణ్ సినిమాకు కూడా డబ్బింగ్ చెప్పారు. పిజ్జా సినిమాలో విజయ్ సేతుపతికి కూడా డబ్బింగ్ చెప్పారు. 2010 వరకు సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు ఆయన. తర్వాత రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక నేడు బిగ్ బాస్ తో ఫామ్ లోకి వచ్చిన shivaji #90 web series తో మరోసారి స్టార్డమ్ తో దూసుకుపోతున్నారు శివాజీ గారు. ఇక శివాజీ గారికి భార్య, ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారిలో ఒకరు పెద్ద అబ్బాయి విదేశాలలో ఉండగా రెండవ అబ్బాయి కూడా విదేశాల్లో చదువుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లుగా ఆయన రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఏది ఏమైనా శివాజీ గారు ఇలానే జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.